V S double nine news కి స్వాగతం. బేడీలు వేసి అరెస్టులు చేసి రైతన్నలను క్షోభకి గురి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. పరిగి మాజీ M L A Koppula Mahesh Reddy, B R S party working president K T R ఇచ్చిన పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా పరిగి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి అధ్యక్షతన బీఆర్ఎస్ శ్రేణులు పరిగి మున్సిపల్ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి మాట్లాడుతూ లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి అనేక ఆంక్షలు విధించి గుండె నొప్పితో బాధపడుతున్నా సరే బేడీలు వేసి మరి అరెస్టులు చేసి జైళ్లలో వేసి ఆపై శారీరకంగా వారిపై దాడి చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన కాంగ్రెస్ ప్రభుత్వ ఆగడాలని ఎక్కడైనా ఆపాలని, అలాగే రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే, విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే. రైతులకు బేడీలా సిగ్గు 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 సిగ్గు, రైతులకు బేడీలా ఇదే నా ప్రజా పరిపాలన, ఇదేనా ప్రజా పరిపాలన. జై తెలంగాణ. వర్ధిల్లాలి కొప్పుల మహేష్ రెడ్డి గారి నాయకత్వం. విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే, విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొప్పుల మహేష్ రెడ్డి గారి నాయకత్వం.
గడిచినటువంటి తొమ్మిది నెలల నుంచి ఏదైతే కోడంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అక్కడ తాండాల్లో ఉన్నటువంటి భూసేకరణ పేరు మీద అక్కడున్న రైతులను ఇబ్బంది పెట్టి అక్రమంగా ఆ భూమిని లాక్కునే ప్రయత్నంలో మరి ఫార్మా ఇండస్ట్రీ తీసుకొస్తామని, తర్వాత దాన్ని మళ్ళీ చేంజ్ చేసి ఇండస్ట్రియల్ పార్క్గా తీసుకొస్తామని పేద రైతుల యొక్క భూములు లాక్కునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో మరి గత తొమ్మిది నెలల నుంచి అక్కడ ఉన్నటువంటి రైతులు ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. కానీ మొన్న భూసేకరణ పేరు మీద అక్కడ ఉన్న అధికారులు అక్కడ మరి ఏదైతే దానికోసం మీటింగ్ పెట్టడం జరిగిందో అక్కడ చిన్న సంఘటన జరిగింది. ఆ నెపం పెట్టుకొని దాదాపు ఇవాళ డెబ్బై ఒక్క మంది మీద కేసు పెట్టి నలభై మంది రైతులను, ఎస్సీ ఎస్టీలను, బీసీలను అందరు రైతులతో పాటు మరి అక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి నేటికి ముప్పై ఐదు రోజులు అవుతుంది. మరి చిన్న కేసు పెట్టి దాదాపు తప్పుడు ఎఫ్ఐఆర్లు చేస్తే హైకోర్టు కూడా మరి రెండు ఎఫ్ఐఆర్లు కొట్టేయడం జరిగింది. ఆ ఉన్నటువంటి కేసులు బెయిల్ రాకుండా కాలయాపన చేస్తూ సెక్షన్లు మారుస్తూ మళ్ళీ ఆ ఛార్జ్షీట్ వేయకుండా కొడంగల్ కోర్టులో ఉన్న పరిధిని మళ్ళీ దానికి ఒక యాక్ట్ సెక్షన్ యాడ్ చేసి మొన్ననే దాన్ని నాంపల్లి పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ సంఘటన దాదాపు రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా చర్చిస్తుంది లగచర్ల రైతుల గురించి. మరి వారు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషను, మహిళా కమిషన్ అన్ని దగ్గర పోయినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సందర్శించి నిజంగా కూడా రైతులకు అన్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం మరి వెంబడే ఆ రైతులను విడుదల చేయాలి. అక్కడ ఉన్నటువంటి భూసేకరణను ఇమీడియట్ గా ఆపు చేసి ఆ పేద రైతుల యొక్క భూములు లాక్కోకుండా మరి ఎన్నో జాగల భూములు ఉన్నాయి, అక్కడ ఎక్కడైనా కూడా అవసరం లేని జాగల భూమి భూసేకరణ చేసి ఇండస్ట్రీ పెట్టవలసిందిగా మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఇవాళ నియోజకవర్గంతో పాటు ప్రతి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆ వినతి పత్రం సమర్పించిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రైతుల తరఫున మరి ఖచ్చితంగా తప్పకుండా అసెంబ్లీలో కూడా చర్చిస్తామంటే కూడా దాన్ని వాయిదా వేస్తూ మరి అలా ఏదో పక్కదారి పెట్టి ఏదో వేరే దాని మీద చర్చించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద తగు చర్యలు తీసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.